భార్య స్నానం చేసి బాత్రూం నుండి బయటకు రాగానే భర్త ఎగాదిగా చూస్తున్నాడు. భార్య మంచి రొమాంటిక్గా, ఏంటి అలా తినేసేలా చూస్తున్నారు అన్నది. భర్త దగ్గరికి వెళ్ళి లాగిపెట్టి ఒకటి పీకాడు. భర్త, చలిగా ఉంది కదా అని ఒక బకెట్ నీళ్లు వేడి చేసుకుంటే వాటితో నువ్వు స్నానం చేసి వస్తావా అన్నాడు. భర్త, ఏమోయ్ ఈరోజు ఏం కూర చేశావు? భార్య, గన్నేరు పప్పు. భర్త, రాత్రి రావడం ఆలస్యమవుతుంది, నువ్వే తినేసి పడుకో అంటూ వెళ్ళిపోయాడు. వెంగళరావు, మా కుక్క చాలా ప్రత్యేకమైనది, దీన్ని అమెరికా నుంచి తెప్పించానోయ్. నేను ఏది చెప్తే అది వింటుంది. మీ కుక్క కూడా ఇలా వింటుందా అన్నాడు. సుబ్బారావు, లేదు సార్, మా కుక్క విన్నది నాకు చెప్తుంది అన్నాడు. భార్య, ఏమండి నేను మీ మనసులో ఎప్పటికీ ఉండిపోతాను అన్నది. భర్త, ఉంటే ఉన్నావు కానీ అక్కడ వేరే ఆడవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో గొడవ పడకు అన్నాడు. భార్య, మీ అమ్మగారు పెళ్ళికెళ్ళి వారం రోజులైంది, త్వరగా తీసుకురండి అంది భర్తతో. భర్త, అబ్బా మా అమ్మంటే నీకెంత ప్రేమో అన్నాడు. భార్య, ప్రేమ పాడా, పెళ్ళికి నా పట్టుచీర కట్టుకెళ్ళింది అందుకని అన్నది. అందంగా ఉండి వయ్యారంగా వచ్చిన ఆ అమ్మాయిని చూసి షాప్ యజమాని గిలగిల్లాడిపోయాడు. చెప్పండి ఏం కావాలి అడిగాడు. ఆ టెడ్డీ బీర్ కావాలి. ఖరీదెంత అన్నది అమ్మాయి. ఐదు ముద్దులు అని తెలివిగా చెప్పాడు షాప్ యజమాని. మరి ఆ గోడ గడియారం ఖరీదెంతో? పది ముద్దులు. నాకు రెండు కావాలి అన్నది అమ్మాయి. ముందు బిల్ సంగతి తేల్చండి కొంటిగా చూశాడు షాప్ యజమాని. కంగారు దేనికి, అదిగో మా డాడీ వస్తున్నారు, మీ బిల్ పే చేస్తారు అన్నదే అమ్మాయి. టీచర్, రవి ఒంటి మీద ఆ దెబ్బలేంటి అని అడిగింది. రవి, గాడిద మీద వ్యాసం రాయమన్నారుగా టీచర్, గాడిద దగ్గరకు వెళ్తే తన్నింది అన్నాడు.